Hi guys, welcome to our channel. ఈరోజు ఏంటంటే ఉప్పరపల్లి గ్రామంలో గుడి కట్టిస్తాను అనమాట, పెద్దమ్మ స్వామి గుడి. ఈరోజు వచ్చేసి భూమి పూజ జరుగుతుందన్నమాట. గుడి కట్టడానికి కారణం ఏమంటే రోడ్డు కంటే కిందికి రెండు అడుగులు కిందికి ఉందన్నమాట అమ్మవారు. అందుకని చెప్పేసి పైకి లేపాలని చెప్పేసి అనుకున్నాం.
గన్న మాయమ్మ
అయిపోయిందనమాట అంతా. పూజ అన్నీ రెడీ చేసేసుకున్నాడు. ఇంకా ఫైవ్ మినిట్స్లో పూజ స్టార్ట్ అవుతుందన్నమాట.
తల్లివి నీవమ్మా మా దైవము నీవమ్మా,
అలాగే పెద్దమ్మ స్వామి అంటే భక్తున్న వాళ్ళు మేము చందా వేయగలం అనుకుంటే స్క్రీన్ మీద నంబర్ పెడతామన్నమాట, దానికి ఫోన్పే చేయొచ్చు. అంటే అంతని ఇంతని కాదు, మీకు తోచినది ఎంతైనా కానీ, నూరు కావచ్చు, వెయ్యి కావచ్చు, ఎంతైనా కానీ తోచినది వేస్తే పెద్దమ్మ స్వామి ఆశీర్వాదాలు మీకు ఉంటాయన్నమాట.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః.
పూజ స్టార్ట్ అయింది గైస్, చూడండి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. నీలోచన పల్లవపాణి అలి నీలవేణి పద్మధరాణి వీణా పుస్తకపాణి వాణి నా జిహ్వయందు ఇంపగజ తల్లి శారద. ఓం ఉద్దీపస్య జాత వేదోపగ్నం నిరూరుతి మమ పసంగస్తి మహ్యామ. గుణానికి అంతేలే. సన్నరాయి నడుము పెట్టుకో, సన్నరాయి నడుము పెట్టుకో, ఇంకొక ఆయన చూడు.
కాదు, ఇదో కాదో తెలుదురా కన్ఫామ్గా. ఓరా లే, ఇదో రాదో తెలుదు కన్ఫామ్గా.
ముందు పెద్దరాయి నడుము పెట్టుకో, రాయి నడుము పెట్టుకో, పెద్దరాయి పోయి
అది తీసుకురా మళ్ళీ తీసుకో.
స్వామి రావు అచ్చింతలు ఇస్తే చాలులే, సంతోషంగా అచ్చింతలు ఇస్తే చాలు. దాంట్లోకి దిగల ఇట్లా అట్లా పెట్టి కూర్చొని అట్లే ఉండలే ఉడక మూడు చుట్టూ ఆడి ఎవరు రద్దుకోవాలి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
పెద్ద ఏం గిడతారు పెద్ద.
బాబు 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 రే ఇట్లా ఇట్లా కాదు. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. మేము అందరము కలిసి అన్యోన్య భావనతో మా కులదైవమైన శ్రీ పెద్దమ్మ తల్లి ఆలయ నిర్మాణం సంప్రీతిగా సమిష్టిగా కలసి మెలసి ఎలాంటి ద్రోహ చింతనకు పాల్పడకుండా నిర్మాణం గావిస్తున్నామని ఆ పెద్దమ్మ తల్లి సాక్షిగా ప్రార్థన చేస్తున్నాము. ఇలాంటి ఎలాంటి లోటుపాట్లున్నా క్షమించాలని ఆ పెద్దమ్మ తల్లిని కోరుకుంటూ నమస్కారం చేసుకో నమస్కారం చేసుకోండి. ఆ పని చేసుకోరు నాయన, ఎందుకంటే
డబ్బులే.
తొలికి మొక్కున్నాడు కానీ నాగప్ప వేయలేనా? నాగప్ప వేయనే తొలికి మొక్కున్నాడు.
ఉబే లే, రైస్ పెట్టించుకోరా నాకి. మనీ రైస్ ప్రసాదం పెట్టి. అద్దో వాడు పెట్టించుకో.
నిన్న అది మనకి సెల్ ఇచ్చేసినాడా మంచి వీడియోలో కనపడాలి. నువ్వు అదే తీయకుంటే లే చిట్టి, అక్కడ తీలే వీడియో అక్కడ అట్లా ముందర లే రా లే అక్కడ అక్కడ తీలే.
హలో గాయస్, కంప్లీట్గా భూమి పూజ అయితే అయిపోయిందనమాట. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో వస్తాను.